పల్నాడు జిల్లా నూతన ఎస్పీగా బి.కృష్ణారావు బాధ్యతలు స్వీకరించారు. జిల్లా ఎస్పీ కార్యాలయానికి చేరుకున్న ఆయనకు పూర్ణ కుంభంతో స్వాగతం పలికి గౌరవ వందనం సమర్పించారు. అనంతరం ఎస్పీ మీడియాతో మాట్లాడుతూ జిల్లాలోని శాంతి భద్రతల పరిరక్షణ, నేరాల నియంత్రణ విషయంలో రాజీ పడేది లేదని స్పష్టం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం తీవ్రంగా పరిగణిస్తున్న గంజాయి, మాదక ద్రవ్యాల నిర్మూలనకు ప్రత్యేక చర్యలు తీసుకుంటామన్నారు. గంజాయి అరికట్టేందుకు అందరి సహకారం అందించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా పోలీసు అధికారులు పాల్గొన్నారు.
Guard Bugle charge! Guard sentry खड़े रहे।
నేను బి కృష్ణారావు ఐపీఎస్ 2014 బ్యాచ్. ఈరోజు ఎస్పీ పల్నాడు గా బాధ్యతలు స్వీకరించడం జరిగింది. సో ప్రజలందరికీ కూడా ఒక మంచి పీస్ఫుల్ ఎన్వైరన్మెంట్ క్రియేట్ చేస్తూ ఎటువంటి ఎల్ఎండో ఇన్సిడెంట్స్కి, ఎల్ఎండో వైలేషన్స్కి తావు లేకుండా ఒక మంచి పోలీసింగ్ని అందజేసే విధంగా మా టీం అండ్ నేను కూడా కృషి చేస్తామని తెలియజేస్తున్నాను. అలాగే టెక్నాలజీ కూడా ఇప్పుడు మనకి న్యూ వస్తూ ఉన్నాయి అన్నీ కూడా. సోషల్ మీడియాలో కూడా క్రైమ్ పెరుగుతూ ఉన్నది, సైబర్ క్రైమ్ పెరుగుతూ ఉన్నది. సో ఇవన్నిటిని కూడా పరిగణలో తీసుకొని మేము కూడా వాటికి ధీటుగా with new technologies and all will try to ensure that better policing is delivered to all the citizens and public of this particular district. So we try to deliver our best and thank you.